హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Somisetti Srinivas. Welcome to Telugu village TV. Friends, ఈ వీడియో ఏంటంటే నా బ్యాక్గ్రౌండ్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. తెలంగాణలో బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటేనే ప్రపంచం మొత్తంలో మన తెలంగాణ వాళ్ళు మాత్రమే జరుపుకునే గొప్ప పండుగ. మన తెలంగాణ ప్రజలు దేశ విదేశాల్లో ఎక్కడున్నా బతుకమ్మ సంబరాలు సంబరంగా, ఘనంగా, అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. సకల దేవతలను మనం పూలతో పూజిస్తాం, కానీ ఆ పూలనే పూజించే గొప్ప పండుగ మన బతుకమ్మ పండుగ. మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం. అలాంటి పండుగను ఒకప్పుడు మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు ఊరంతా కలిసి ఒక చోట ఆడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడున్న కాలంలో అది సాధ్యం కాదు కాబట్టి అన్ని రోజులు వీలు కాకపోయినా కనీసం ఒక్కరోజన్నా మహాబతుకమ్మ అనే పేరుతోటి ఒకచోట ఆడాలనే ఉద్దేశంతో మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం పాత బెల్లంపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో మన karukuri raamchendar అన్న గారు వారి అనుచరులు అందరు కలిసి ఇక్కడ మహిళలు అందరు కలిసి ఒకే చోట బతుకమ్మ ఆడడానికి అన్ని ఏర్పాట్లు చేసి బతుకమ్మ ఆడే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు అన్నగారి మాటల్లో బతుకమ్మ సంబరాల గురించి విని ఆ తర్వాత మహిళలు ఆడే బతుకమ్మ ఆట చూద్దాం. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చూడండి. Let's go.
మరొకసారి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు పాత బెల్లంపల్లి గ్రామ పంచాయతీ ఆఫీసులో ప్రతి సంవత్సరం మహా బతుకమ్మ ఒకరోజు గ్రామస్తులందరూ ఇక్కడ మా గ్రామ ఆడపడుచులు ఆడబిడ్డలందరూ ఎంతో ఉత్సాహంగా ఇక్కడ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎంతో ఉత్సాహంగా వర్షం ఉన్నప్పటికీ కూడా మా ఆడబిడ్డలు మంచి మంచి పాటలకు మంచి గంతులు వేస్తూ ఇలా చాలా పండుగ వాతావరణం పాత బెల్లంపల్లిలో కనబడ్డది. చాలా ఉత్సాహంగా ఈ బతుకమ్మ సంబరాలను జరుపుకోవడం జరిగింది. ఇందులో పెద్దలుగా మా కుదిర మల్లేశ్వరి, బతుల గంగక్క, మా సత్యక్క వీళ్ళందరూ కూడా వాళ్ళు కూడా పెద్ద మనుషులు, ఇలా చిన్నపిల్లలు ఇక్కడ గంతులేస్తున్నారు. ఓకే, ఏదేమైనా పాత బెల్లంపల్లి గ్రామంలో ఇంత మంచి సంబరాలు జరుపుకోవడం మా గ్రామం ప్రజలందరూ ఏకతాటిగా మా మాటను గౌరవించి ఈ పాత బెల్లంపల్లి ఆఫీసులో ప్రతి సంవత్సరం ఈ సద్దుల బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం అనేది సంతోషకరం. ప్రతి సంవత్సరం ఆడపిల్లలంతా అలా కుటుంబాలలో సుఖ సంతోషాలతో ఆ అమ్మవారి దయ వల్ల అన్ని విధాలా కలిసి వచ్చి ఈ బతుకమ్మ సంబరాలను ప్రతి కుటుంబంలో మంచిగా జరుపుకునే విధంగా అమ్మవారు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఆ సింగిడిలో రంగులనే దూసి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి పచ్చి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి
ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి పువ్వులనే పూజించే పండుగ తెచ్చే.
ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, ఒక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగరావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
ఆ మెట్టి నిల్లు వీడి చెల్లి పుట్టి నిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పువ్వుల జాబిలివే పున్నమి వాకిలివే, చీకటికే రంగులు పులిమావే. ఆడపడుచులు నీ కన్నా తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నువ్వు పొందలేద జన్మ, ఈ తెలంగాణ మట్టికి తో పుట్టవు నీవమ్మ, జన్మ జన్మాల బంధానివి నీవై.
మరి సని పమరి సని.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
గబురంగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ రా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటలతో నిట నిన్ను తోలుతుంటే చెమ్మగిళ్ళేను కళ్ళే.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. పువ్వుల జాతరవే జమ్మి పండుగవే పాల బిడ్డోలే మళ్ళీ రావే.
చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొక్కల బతుకమ్మ. తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోనుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
ఆ పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. అగో చింతలు పూసే సింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చినుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సిందులు వేసే.
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బడ్డెమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
బతుకమ్మ కత్తి ప్రతి వాడవాడ కదులుతుంటే చూడరెండు కళ్ళు చాలా వసలే పూల నదులే.
ఊరి చెరువు కట్టకాడ మన అక్క చెల్లెలంతా చేరి ఆడి పాడుతుంటే మది మురిసే కళ్ళు తడిసే.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి
హే పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో. ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే తిరిమాలేలో మా పండు మాలేలో. అగో తీరొక్క పూలతోటి అందంగా వేచే తిరిమాలేలో మారాగి మాలేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి గొలిసే తిరిమాలేలో మా పండు మాలేలో.
పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, ఉడమినంత ఆడించే చెమట చుక్క పాట, రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే, కష్టం చేసే చెయ్యి కాముడాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మ నెత్తే, పడి లేచే పాపలు పండు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
మా భూమాత గారాల అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మాలేలో. మమ్మో కరుణించి కాపాడు బతుకమ్మ తల్లి నాగమాలేలో మా తీగ మాలేలో.
ఊరెనక దున్నిచ్చి ఊరెనక దున్నిచ్చి ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉల్లి నాటేసి ఉల్లి నాటేసి.
MV music Mallik Teja Mamidi Mounika.
Mahesh Chintalwari.
ఊరంతా దున్నించి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రాముల టుంగూరమే చెరువెంత దున్నించి చెరుకు నాటేసి ఉంగూరమే రంగైన రాముల టుంగూరమే.
సిరిపూకు సెయ్యెత్తి మంచలేలిచ్చి మంచమీద సిల్లెల్లు కావల్లు కాసి కావల్లతో కంటి పాపల్లు అలిసి పాపల్ల చూపుల్ల పంటల్లు మెరిసే ఉంగూరమే ఆహా ఉంగూరమే రామ్లాల టుంగూరమే, అగ ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే.
ఎండిది వడిసెల పైడిది గుండు ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. చేను చుట్టూ తిరిగి పిట్టల కట్టి ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే.
ఆ సీను పక్క కాలు వల్ల చేపల్లు పట్టి పట్టిన చేపలన్నీ పినగూచి గుచ్చి తొవ్వొంటి పోయేటి తినగోళ్ళ తాత ఇప్పి మాది నీకు ఇచ్చి రాగొంత ఉంగూరమే, ఓయ్ హోయ్ ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే, అరే ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే.
MV music Mallik Teja Mamidi Mounika.
ఇచ్చి వార్త గాని ఇల్లు నేనెరుగా ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. పొయ్యి వార్త గాని పోలికలెరుగా ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే.
మూడు బజార్లు దాటి మూల మలుపుల్ల మలుపుల్ల మలిగినంక మా ఊళ్ళ పాత నల్ల నల్లాల బాయి కాడ ఎడమా సేతుకెళ్ళి ఏడడుగులెత్తే మాది మట్టి పెంకలిల్లు ఉంగూరమే, ఓయ్ హోయ్ ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే, ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే.
తీసుకొచ్చి వెలిగిన మీసాల కంకులిసి ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. కట్టెల్ల కంపి పెట్టి కాల్సిందే కంకుల ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే.
చిట్ట చిట్ట చిన్నారి సీతుల్ల తీసి కాలీన కంకులు ఆకుల్ల ఏసి నీళ్ళ మిదులు మలిపేటి నీరాటి తాత ఇప్పి మా అన్నయ్యకిచ్చి రావయ్యా ఉంగూరమే, ఓయ్ హోయ్ ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే, అరే ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే.
DJ Mahesh Chintalwari.
ఇచ్చి వార్త గాని అన్న నెడ చూతూ ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే. ఎల్లి వార్త గాని ఎడాని పోకు ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే.
మన ఊరి ఆవల ఊడుగుల పొదలుండే పొదలు దాటినంక పోషమ్మ గుడి కాడ కుడి చెయ్యి దిక్కుపోతే ఇంకన్న గుట్ట గుట్ట దడకు మాయన్న మ్యాకాల మేపుతాండు ఉంగూరమే ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే, అరే ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే.
MV Music, MV Music, MV Music, MV Music.
బంతి తోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసెనే. ఎర్ర కలువ పూలు చెరువు తల్లి నుదుటి మీద సింధూరమద్దినట్టు విరిసెనే.
గల్లు గల్లున గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
పసుపు కొమ్ముల్ల పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆడిపాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత దరువేయరే ఓ నిర్మల.
చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
గంగ మురిసేనే గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్లకు.
తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి,
మా చేతుల్లో నిండిన జాబిల్లికి.
పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి,
మా బతుకు వెలిగించేటి బతుకమ్మకి.
వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
గునుగు పూలుగోయంగా గునుగు పూలుగోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలుగోయంగా
గునుగు పూలుగోయంగా గునుగు పూలుగోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలుగోయంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని.
చుక్కలాలో ఓ చుక్కలాలో చూసి మురవండే బతుకమ్మని,
చూసి మురవండే బతుకమ్మని.
నేరియాలో అల్లా నేరెల్లో కొలువరారండే గౌరమ్మని,
కొలువరారండే గౌరమ్మని.
అమ్మలాలో ఓయమ్మలాలో పంచి పెట్టండే సద్దులని, ఆ ముగ్గురమ్మల ఏకం చెయ్యరే గంగా గౌరీ బతుకమ్మని,
గంగా గౌరీ బతుకమ్మని.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు, పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు.
ఊరెనక దున్నిచ్చి ఊరెనక దున్నిచ్చి ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉల్లి నాటేసి ఉల్లి నాటేసి.
MV music Mallik Teja Mamidi
Mahesh Chintalwari.
ఊరెనక దున్నించి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రాముల టుంగూరమే చెరువెనక దున్నించి చెరుకు నాటేసి ఉంగూరమే రంగైన రాముల టుంగూరమే.
సిరుకు ఎత్తి మంచలే ఇచ్చి మంచ మీద సిల్లెల్లు కావల్లు కాసి కావల్లతో కంటి పాపల్లు అలిసి పాపల్ల చూపుల్ల పంటల్లు మెరిసే ఉంగూరమే, ఆహ ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే, అగ ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే.
ఎండిది వడిసెల పైడిది గుండు ఉంగూరమే రంగైన రాముల టుంగూరమే. చేను చుట్టూ తిరిగి పిట్టల కొట్టి ఉంగూరమే రంగైన రాముల టుంగూరమే.
ఆ సిరు పక్క కాలు వల్ల చేపల్లు పట్టి పట్టిన చేపలన్నీ పినగూచి గుచ్చి కొవ్వొంటి పోయేటి తినగోళ్ళ జాత ఇప్పి మాది నీకు ఇచ్చి రాదు అంత ఉంగూరమే, ఓయ్ ఓయ్ ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే, అరే ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే.
MV music Mallik Teja Mamidi Mounika.
ఇచ్చి వార్త గాని ఇల్లు నేనెరుగా ఉంగూరమే రంగైన రాముల టుంగూరమే. పొయ్యి వార్త గాని పోలికలెరుగా ఉంగూరమే.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియోలో మహిళలందరూ ఒకే చోట బతుకమ్మ ఆడడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఊరిలో కూడా బతుకమ్మ ఏ విధంగా ఆడతారు అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ దోస్తులందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాం మళ్ళా. Bye friends, bye.
Subscribe to Telugu Village TV.